అమెరికాలో అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి వలసదారులపై ఉక్కుపాదం మోపుతున్న డొనాల్డ్ ట్రంప్ తాజాగా భారతీయులకు మరో షాక్ ఇచ్చారు. ఇప్పటికే పలు దఫాలుగా అమెరికా నుంచి అక్రమ వలసల్ని భారత్కు పంపేసిన ట్రంప్ ఇప్పుడు గ్రీన్ కార్డుదారులకు షాక్ ఇచ్చారు. అమెరికాలో ఉంటున్న భారతీయ గ్రీన్ కార్డుదారులపై ఇవాల్టి నుంచి తనిఖీలు మొదలయ్యాయి. దీంతో గ్రీన్ కార్డుదారుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. అమెరికాలో గ్రీన్ కార్డు ఉన్నంత మాత్రాన శాశ్వత నివాస గ్యారంటీ ఇవ్వలేమంటూ తాజాగా ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్ చేసిన ప్రకటనతో మొదలైన ఆందోళనలు ఇప్పుడు పరాకాష్ఠకు చేరాయి. గ్రీన్ కార్డు వస్తే చాలు అమెరికాలో శాశ్వత నివాసమే అనుకున్న భారతీయులకు ట్రంప్ విధానం ఆశనీపాతంలా మారింది. జాతీయ భద్రతా సమస్యలు, సంభావ్య ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తుల్ని లక్ష్యంగా చేసుకుంటున్నారు. మోసం, వీసా ఉల్లంఘనలు చేసిన వారు ప్రమాదంలో పడుతున్నారు. అమెరికాలో అతిపెద్ద గ్రీన్ కార్డు హోల్డర్లలో భారతీయులు ఉన్నారు. ఇప్పటికే ఉపాధి ఆధారిత బ్యాక్లాగ్లో మిలియన్ కంటే ఎక్కువ మంది వీటి కోసం ఎదురు చూస్తున్నారు. తాజాగా తనిఖీలు, నిర్బంధాలతో గ్రీన్ కార్డు ఉన్న భారతీయుల్లో భయాలు పెరుగుతున్నాయి. ఇప్పటి వరకు అమెరికాలో గ్రీన్ కార్డు ఉంటే చాలా సురక్షితంగా ఉండొచ్చని భావించిన వీరంతా ఇప్పుడు స్వదేశానికి వెళ్లాలంటేనే భయపడుతున్నారు.